చేసి అతను మొత్తానికైతే లాస్ అయ్యాడు. అయితే అతనికి ఎవరో సమ్ క్రిస్టియన్స్ వీళ్ళు పాస్టర్లు వీళ్ళంతా కలిసి నీ దేవుడు మీ దేవుడు నువ్వు మీ దేవుడు ఏమి నీకేం సాయం చేశాడు, ఏం చేయలేదు. మా దేవుడు చూడు ఇలా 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 ఉన్నాడు. మొత్తానికి ట్రాప్ చేసి అతన్ని క్రిస్టియానిటీలోకి తెచ్చారు. కంటిన్యూస్‌గా ఒక 6 మంత్స్ ప్రాసెస్‌లో. అతను మొత్తం వాళ్ళ ఇంట్లో ఉన్న మన హిందూ దేవి విగ్రహాలు అవన్నీ కూడా తీసేసి బయట పడేసి ఇంకా ఇప్పుడు అతను అలా అలా క్రిస్టియన్‌గా మారిపోయాడు.
పూర్తి స్థాయి గొర్రె.
అంతే. ఆహ్, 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 అయితే మాకు తెలిసిన ఇప్పుడు మా అంకుల్ అని చెప్పా గదా! అతను అడిగాడంట. ఎందుకు ఇలా అయిపోయావు? ఏంటి నీకేం తక్కువైంది మన ధర్మం అని, మన సంస్కృతి అని మీరెలా చెప్తారో అలాగే ఆయన కూడా కొంచెం అలా చెప్పాడు. బట్ ఏమి ఉపయోగం లేదు. అయితే నేను చెప్పాను. అలా కాదు, వాళ్ళకి అలా చెప్పొద్దు. అది మెథడ్ కాదు. వాళ్ళు ఇప్పుడు ఎవడైనా గొర్రెయ్యాడంటే వాడికి అతనికి బైబిల్ మొత్తం తెలీదు కదా!
ఎంతసేపు అనేవాడు.
తెలీదు కాబట్టి వీళ్ళు మారుతున్నారు. వీళ్ళేందంటే నేను కొన్ని వీడియోస్ వాళ్ళకి పెట్టాను. యాక్చువల్‌గా నాకు నేను ఎప్పటినుంచో నేను కరుణాకర్ గారు, సుగుణ, శివశక్తి వాళ్ళ వీడియోస్ చూస్తున్నాను. అయితే వాళ్ళు యేసు గురించి మీరు కూడా కొన్ని కొన్ని ప్రశ్నలున్నాయి కదా! మీరు ఇంత ప్రైజ్ మనీ పెట్టి.
అవును అవును.
ఒక్కసారి అది అది పెడితే వాళ్ళని ఇప్పుడు ఇప్పుడు మనము 20 ప్రశ్నలు అడిగితే కనీసం ఆడెంత గొర్రైనా అట్‌లీస్ట్ ఒక క్వెషన్‌కైనా ఇది నిజమా? అబద్ధమా? అని అతను క్రాస్ చెక్ చేసుకుంటాడు కదా!
ఎస్
అంటే అతనికంటూ ఒక ఇది ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ అది ఆత్మ పరిశీలన ఉంటుంది గదా!
ఎస్ ఎస్ ఎస్.
అందుకని అడుగుదాం. అట్‌లీస్ట్ మనం ఒక హెల్ప్ అయితే చేద్దాం. అతను మాట్లాడని మాట్లాడ అవునవును.
ముందు మన ప్రయత్నం చేయాలి కదా నాన్న.
అందుకని నేను జెన్యూన్‌గా మిమ్మల్ని కన్సల్ట్ అయ్యా.
నాన్న నాన్న నాన్న, నేను
నాకు ఫేస్‌బుక్‌లో కూడా దొరకట్లేదు అవి. నాకు జస్ట్ ఆ పాయింట్స్ పెట్టండి. ఇంక నేను
మీకెందుకు, నేను మీరు అడిగిన దానికంటే ఎక్కువ పెడతాను, మీరు ఒక్కొక్కటి నెమ్మదిగా డీల్ చేయండి నాన్న.
ఓకే అండి.
నాన్న నాన్న జై శ్రీరామ్.
నే నేను అవసరమైతే మా అంకుల్ ఆయన నంబర్ కూడా మీకిస్తాను. మీరు ఎక్కువ బిజీగా ఉంటారని నాకు తెలుసు. మీరు అటు ఇటు మీ మీ వీడియోస్ రెగ్యులర్‌గా చూస్తుంటాము.
<laughs> నాన్న
మా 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 బావ వాళ్ళు కూడా ఇస్కాన్ వాళ్ళే.
నాన్న
అంటే ఇస్కాన్ అంటే శ్రీకృష్ణుని భక్తులు.
ఫాలో. అవును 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 నాన్న.
మంచి ఫాలోవర్సు. ఇందాకే మా అత్తమ్మ గూడా వచ్చి శ్రీకృష్ణుని ప్రసాదం గూడా ఇచ్చింది.
ఆహా ఆహా.
మదర్ ప్రామిస్‌గా చెప్తున్నా.
నాయన నాయన సంతోషం నాన్న.
హ్మ్.
మీ